ITI job dreams AP YouTube channel. Friends, మన ఛానల్ అనేది జూనియర్ లైన్మ్యాన్ కోర్సుకు ప్రిపేర్ అయ్యే విద్యార్థుల కోసం వీడియోస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఐటీఐలో ఎలక్ట్రీషియన్ చేసిన విద్యార్థుల కోసం వీడియోస్ అనేది చేస్తుంటాం.
ఫ్రెండ్స్, మనం అనేది చాలా వీడియోస్ అనేది చేస్తున్నాము జూనియర్ లైన్మెన్ కోసం, విద్యార్థుల కోసం, ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం. కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్. వ్యూస్ అయితే వస్తున్నాయి, అలాగే సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు friends. So please do subscribe friends. మన క్లాసులు అనేవి జూనియర్ లైన్మెన్ కోర్సులు ప్రిపేర్ అయ్యే విద్యార్థుల కోసం ఎంతో కష్టపడి ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో మనం చెప్పుకున్నట్టయితే ట్రాన్స్ఫార్మర్ అనే లెసన్ మనకి చాలా ముఖ్యమైనటువంటి చాప్టరు. సో ఈ చాప్టర్ అనేది మనకి మీరు డిప్లొమా చేసినా, బీటెక్ చేసినా, ఐటీఐ చేసినా, కరెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ట్రాన్స్ఫార్మర్ అనేది చాలా మేజర్ చాప్టర్ అనేది అవుతుంది. సో ఈ చాప్టర్ లేకుండా మనకి ఏ కోర్స్ అనేది ఉండదు. ఎలక్ట్రికల్ కోర్సు చేసిన వాళ్ళకి మీరు డిప్లొమా చేసినా, బీటెక్ చేసినా, లేకపోతే ఐటీఐ చేసినా, ఈ మూడు కోర్సులు ఏది చేసినా సరే మనకి ట్రాన్స్ఫార్మర్ చాప్టర్ అనేది కంపల్సరీ ఉంటుంది ఫ్రెండ్స్. సో అలాంటి ట్రాన్స్ఫార్మర్ అనేది మనకి చెప్పుకోవడం జరుగుతుంది ఈరోజు. సో బేసిక్గా it is a static device అనేది మనం చెప్పుకోవచ్చు. సో ట్రాన్స్ఫార్మర్ అనేది ఒక స్టాటిక్ డివైస్ ఫ్రెండ్స్. సో ఎందుకు ఇది స్టాటిక్ డివైస్ అంటున్నామంటే ఇది ఒక స్థిరమైనటువంటి పరికరము. సో స్థిరమైనటువంటి పరికరం అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకు స్టాటిక్ డివైస్ అంటే దీంట్లో రొటేటింగ్ పార్ట్స్ ఏమీ ఉండవు ఫ్రెండ్స్. అంటే దీంట్లో కదిలే పార్ట్స్ కానీ రొటేటింగ్ పార్ట్స్ కానీ మనకి ఏమీ ఉండవు దీంట్లో అన్నమాట. సో కాబట్టి ట్రాన్స్ఫార్మర్ అనేది ఒక స్టాటిక్ డివైస్ అవుతుంది మనకి. సో ఇది మెయిన్గా మనకి definition. Transformer is a static device అనమాట. The doesn't contains any rotating parts, that's why it is called as static device అనమాట. సో మనం ఏ డివైస్ చేసుకున్నా సరే, మిక్సీ కావచ్చు, డ్రిల్లింగ్ మిషన్ కావచ్చు, మీరు గ్రైండింగ్ మిషన్ కావచ్చు, ఏది తీసుకున్నా సరే దాంట్లో రొటేటింగ్ పార్ట్స్ అనేవి మనకు ఉంటాయి. బట్ ట్రాన్స్ఫార్మర్లో ఆ రొటేటింగ్ పార్ట్స్ అనేవి ఉండనమాట. సో కాబట్టి దీన్ని స్టాటిక్ డివైస్ అని మనం చెప్పుకోవచ్చు. అలాగే ట్రాన్స్ఫార్మర్ ఏం చేస్తుంది అంటే it transfers the electrical energy from one circuit to another circuit. ఇక్కడ ఎలక్ట్రికల్ సర్క్యూట్, ఎలక్ట్రికల్ ఎనర్జీ అంటే మనం విద్యుత్ శక్తి అనుకోవచ్చు అనమాట. సో ఇది ఒక వలయం నుంచి మరో వలయానికి కరెంట్ని ట్రాన్స్ఫర్ చేస్తుంది.
సో ఒక వలయం నుంచి మరో వలయానికి విద్యుత్ని ట్రాన్స్ఫర్ చేస్తుంది అనమాట. ఒక సర్క్యూట్ నుంచి మరో సర్క్యూట్కి ఇది కరెంట్ని ట్రాన్స్ఫర్ చేస్తుంది. సో ఇది మనకి మెయిన్గా చేసేది ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫర్ అనమాట. దీనికోసమే దాన్ని ట్రాన్స్ఫార్మర్ అని చెప్పేసి మనం చెప్పుకుంటాం అనమాట. అయితే ఇది ఫ్రీక్వెన్సీలో ఎలాంటి మార్పు చేయదు my dear friends. It doesn't changes the frequency, it doesn't changes the power. పవర్లో కానీ ఫ్రీక్వెన్సీలో కానీ ఎలాంటి మార్పు ఇది చేయదు అనమాట. అయితే ఇది ఏం చేంజ్ చేస్తుందా అంటే, ఇది మెయిన్గా చేంజ్ చేసేది వోల్టేజ్ మాత్రమే ఇది చేంజ్ చేస్తుంది అనమాట. ఎలా? లో వోల్టేజ్ నుంచి హై వోల్టేజ్కి, హై నుంచి లో వోల్టేజ్కి. సో ఇది వోల్టేజ్ని మాత్రం చేంజ్ చేస్తుంది అనమాట. ఎక్కడ నుంచి? లో వోల్టేజ్ నుంచి హై వోల్టేజ్ చేస్తుంది. సపోజ్ ఒక 100 వోల్ట్స్ నుంచి ఒక 2000 వోల్ట్స్కి స్టెప్ అప్ చేస్తుంది. అలాగే ఒక 11 kV అనమాట, ఒక 11,000 వోల్ట్స్ నుంచి 440 వోల్ట్స్కి స్టెప్ డౌన్ చేస్తుంది అనమాట. అంటే లో to high, high to లో లాగా అనమాట. ఈ విధంగా మనం వోల్టేజ్ అనేది ఇది వోల్టేజ్ని మాత్రం చేంజ్ చేస్తుంది అనమాట. ఒక లెవెల్ నుంచి మరో లెవెల్కి, అంటే లో నుంచి హైకి చేస్తుంది, అలాగే హై నుంచి లో కూడా చేంజ్ చేస్తుంది. అయితే ఇది మెయిన్గా చేసే పని ఏంటంటే ఇది చేంజెస్ the voltage అనమాట. సో వోల్టేజ్ అనేది చేంజ్ చేస్తుంది ఇది. సో వోల్టేజ్ చేంజ్ అయితే ఆబ్వియస్గా మనకి కరెంట్ కూడా చేంజ్ అవుతుంది. ఎలాగంటే అకార్డింగ్ టు ఓమ్స్ లా మనకు తెలిసిందే, voltage is directly proportional to current అనమాట. V is equal to directly proportional to I అనమాట. సో కరెంట్ వోల్టేజ్ మారితే కరెంట్ వేరీ అవుతుంది, కరెంట్ మారితే వోల్టేజ్ వేరీ అవుతుంది. సో వైస్ వర్సా అనమాట. సో వోల్టేజ్ ఇంక్రీజ్ అయితే కరెంట్ ఇంక్రీజ్ అవుతుంది, కరెంట్ వోల్టేజ్ డిక్రీజ్ అయితే కరెంట్ డిక్రీజ్ అవుతుంది, అకార్డింగ్ టు ఓమ్స్ లా అనమాట. సో మనం ఈ విధంగా చూసుకున్నట్టయితే ఇది ఫ్రీక్వెన్సీని ఏ విధంగా మార్చదు, అలాగే పవర్ని కూడా ఇది చేంజ్ చేయదు my dear friends. ఇది చేంజ్ చేసేదల్లా ఒక్కటే, అది వోల్టేజ్ని మాత్రం చేంజ్ చేస్తుంది ఇది. So transformer does not works on DC అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఫ్రెండ్స్, ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అనమాట, వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్. ఇది ట్రాన్స్ఫార్మర్ అనేది ఎప్పుడు కూడా డీసీ కరెంట్ అనేది పనిచేయదు. పొరపాటున కూడా నువ్వు డీసీ కరెంట్ ఇవ్వకూడదు. నువ్వు డీసీ కరెంట్ ఇస్తే కనుక దీనికి దాంట్లో హీట్ జనరేట్ అయిపోయి షార్ట్ సర్క్యూట్ వేసి బ్లాస్ట్ అయిపోయింది. సో కాలిపోయింది అనమాట ట్రాన్స్ఫార్మర్ అనేది. సో దీంట్లో లాసెస్ అనేది పెరిగిపోతాయి. మనం డీసీ కరెంట్ అనేది ట్రాన్స్ఫార్మర్కి ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు.
ఇస్తే కనుక అది బ్లాస్ట్ అయిపోయింది అనమాట. మనకి ఎప్పుడు కూడా మనం ట్రాన్స్ఫార్మర్కి ఏసీ కరెంట్ మాత్రమే ఇవ్వాలి. సో మనం ఎప్పుడు కూడా ట్రాన్స్ఫార్మర్కి డీసీ కరెంట్ అనేది ఇవ్వకూడదు. మనం ఎప్పుడూ ట్రాన్స్ఫార్మర్కి ఏసీ కరెంట్ మాత్రమే ఇవ్వాలన్నమాట. సో ట్రాన్స్ఫార్మర్ ఎప్పుడు కూడా ఏసీ కరెంట్తోనే పనిచేస్తుంది. It works only with AC current only. So transformer అనేది ఎప్పుడు కూడా ఏసీ కరెంట్తోనే పనిచేస్తుంది. దీనికి ఎట్టి పరిస్థితుల్లో మనము డీసీ కరెంట్ అనేది ఇవ్వకూడదు. సో దీని డెఫినేషన్ మనం చెప్పుకుంటే ఇది ఒక స్టాటిక్ డివైస్ అని మనం చెప్పుకుంటాము. దీంట్లో ఎలాంటి రొటేటింగ్ పార్ట్స్ ఉండవు. సో అలాగే ఇది ఎలక్ట్రికల్ ఎనర్జీని ఒక సర్క్యూట్ నుంచి ఇంకో సర్క్యూట్కి ట్రాన్స్ఫర్ చేస్తుంది అని మనం మెయిన్గా డెఫినేషన్ అనేది చెప్పుకోవచ్చు. సో వోల్టేజ్ని అయితే మనం ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్కి మనం ఇది చేసుకోవచ్చు అనమాట. దీన్నే మనం ట్రాన్స్ఫార్మర్ అని చెప్పేసి అంటుంటాం అనమాట. అంటే సపోజ్ ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి ట్రాన్స్ఫర్ చేస్తుంది, గుంటూరు నుంచి విజయవాడకి, లేదా విజయవాడ నుంచి గుంటూరుకి, లేదా విజయవాడ నుంచి రాజమండ్రికి. ఈ విధంగా మనకి ట్రాన్స్ఫర్ అనేది కరెంట్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకునిద్ది. సో ఇలా ట్రాన్స్ఫర్ చేస్తుంది కాబట్టి దాన్ని మనం ట్రాన్స్ఫార్మర్ అని చెప్పేసి అంటాం. ఓకే, సో ఈ విధంగా మనం ట్రాన్స్ఫార్మర్ డెఫినేషన్ మనం మెయిన్ పాయింట్స్ చెప్పుకోవచ్చు. సో ఇది ట్రాన్స్ఫార్మర్ యొక్క డెఫినేషను. ట్రాన్స్ఫార్మర్ ఈ విధంగా వర్క్ చేస్తుంది. అలాగే మనం ట్రాన్స్ఫార్మర్ సింబల్ మీరు పక్కనే చూడొచ్చు, ట్రాన్స్ఫార్మర్ సింబల్, అలాగే ట్రాన్స్ఫార్మర్ యొక్క WORKING PRINCIPLE అనేది నేను పక్కన రాయడం జరిగింది. సో ఈ విధంగా మనం ట్రాన్స్ఫార్మర్ అనేది లో వోల్టేజ్ నుంచి హై వోల్టేజ్కి, హై వోల్టేజ్ నుంచి లో వోల్టేజ్కి కరెంట్ అనేది వోల్టేజ్ అనేది మారుస్తూ ఉంటుంది. సో ఇది మ్యూచువల్ ఇండక్షన్ అనే సూత్రం మీద ట్రాన్స్ఫార్మర్ అనేది పనిచేస్తుంది. దీనికి ఎట్టి పరిస్థితుల్లోనూ డీసీ సప్లై ఇవ్వకూడదు, ఏసీ సప్లై మాత్రమే ఇవ్వాలి. సో అది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ట్రాన్స్ఫార్మర్కి ఎప్పుడు కూడా డీసీ సప్లై ఇవ్వకూడదు, ఏసీ సప్లై మాత్రమే మనం ఇవ్వాల్సి ఉంటుంది. అయితే మనకి ట్రాన్స్ఫార్మర్ సింబల్స్ అనేవి చాలా ముఖ్యమైనవి చూసుకోవాలి. ఇప్పుడు మీరు చూసినట్టయితే, సో ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు IT job dreams AP YouTube channel. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు friends, please do subscribe friends. Suppose మనకి ఒక హాస్పిటల్ అనుకోండి, సపోజ్ మనకు ఒక హాస్పిటల్ లేదంటే ఒక మెడికల్ షాప్ మనం చూసుకున్నట్టయితే అక్కడ మనకి కొన్ని సైన్ బోర్డ్స్ అనేవి కనిపిస్తాయి. అంటే సింబాలిక్గా అక్కడ కొన్ని బోర్డులు అనేవి కనిపిస్తాయి అన్నమాట. అంటే ఇలా ప్లస్ సింబల్లో ఉంటుంది. అంటే మెడికల్ ఎమర్జెన్సీ కోసము మెడికల్ షాప్స్ కానీ హాస్పిటల్స్ కానీ మనకి ఈ సైన్ బోర్డ్ అనేది ఉంటుంది. సో అలాగే మనకి ట్రాన్స్ఫార్మర్ యొక్క సింబల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ట్రాన్స్ఫార్మర్ సింబల్ అనేది ఈ విధంగా మనకి ఉంటుంది. ట్రాన్స్ఫార్మర్ సింబల్ ఇది. సో ట్రాన్స్ఫార్మర్ సింబల్ అనేది ఎక్కడైనా మీకు ఇంటర్వ్యూలో అడిగినా సరే, లేకపోతే జూనియర్ లైన్ మ్యాన్ ఎగ్జామ్స్లో అడిగినా సరే, మనం ట్రాన్స్ఫార్మర్ సింబల్ ఇది అడిగినప్పుడు ఈ విధంగా మనం చూసుకోవాలి. రేపొద్దున ఎప్పుడైనా మీకు ఆప్షన్ ఇస్తాడు, సపోజు ఈ సింబల్ ఒక ఆప్షన్ ఇస్తాడు, తర్వాత ప్లస్ సింబల్ ఒక ఆప్షన్ ఇస్తాడు, లేదా ఒక బల్బ్ ఇస్తాడు, లేదా ఇంకో బల్బ్ ఇస్తాడు. దాంట్లో మన రైట్ ఆన్సర్ అనేది ఈ సింబల్ చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది ట్రాన్స్ఫార్మర్ సింబల్ కింద. సో ఈ విధంగా మనం ట్రాన్స్ఫార్మర్ గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ సింబల్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ప్రతి ఎగ్జామ్లో మీకు ఇస్తాడు, మీకు చాలా ఇంపార్టెంట్ ట్రాన్స్ఫార్మర్ సింబల్. మీరు ఏ ఎగ్జామ్ రాసినా సరే ట్రాన్స్ఫార్మర్ సింబల్ అనేది కంపల్సరీ మీకు తెలిసి ఉండాలి. ఇంటర్వ్యూకి వెళ్ళినా సరే సపోజ్ సెల్ సింబల్ ఎలా గీస్తాము, కెపాసిటర్ సింబల్ ఎలా గీస్తాము, అదేవిధంగా మనం ట్రాన్స్ఫార్మర్ సింబల్ అనేది కూడా మనం గీయగలగాలి. సో అలాగే ఇది WORKING PRINCIPLE అన్నమాట, ట్రాన్స్ఫార్మర్ యొక్క పనిచేసే సూత్రం అన్నమాట. ట్రాన్స్ఫార్మర్ సూత్రం ఏంటి? మ్యూచువల్ ఇండక్షన్ అనేది ట్రాన్స్ఫార్మర్ యొక్క సూత్రం అన్నమాట. సో ట్రాన్స్ఫార్మర్ అనేది మ్యూచువల్ ఇండక్షన్ అనే సూత్రం మీద పనిచేస్తుంది. అది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియో నెక్స్ట్ క్లాస్లో చెప్తాను ఫ్రెండ్స్.